ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దీని మీద ఇప్పుడు చర్చ నడుస్తుంది. ఎందుకంటే విపక్షాలు ఆరోపిస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారు భూ దోపిడీ చేసేస్తున్నారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కనుక పూర్తిగా అమల్లోకి వస్తే అసలు భూముల మీద, సాగు నేలల మీద యాజమాన్యం అనేది ఉండదు. ప్రభుత్వం ఎప్పుడైనా వాటిని అమ్మేసుకునే అవకాశం, హక్కులు వాళ్ళకి వెళ్ళిపోతాయి ఖచ్చితంగా. అందుకే మేము అధికారంలోకి రాగానే రెండో సంతకం అదే ఫైల్ మీద నేను చేస్తాను, ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాన్ని రద్దు చేస్తాను అంటూ Chandrababu నాయుడు గారు ఒక ప్రకటన కూడా చేసేశారు. దీని మీద ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే నిజంగా ఇది తీసుకొస్తే కనుక రేపు పొద్దున్న భూములు అమ్మేసుకున్నా, తాకట్టు పెట్టేసుకున్నా ప్రభుత్వానిదే ఫైనల్ అవుతుంది అనేది వైసీపీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ నాయకుడు అధినేత Chandrababu నాయుడు గారు చెప్తున్నారు. అలాగే Pawan కళ్యాణ్ గారు కూడా అదే మాట చెప్తున్నారు. రేపు మన ఆడపిల్లలకు ఆస్తులు ఇవ్వాలంటే ఏమిస్తాము, వీళ్ళు అమ్మేసుకుంటారు అని ఆయన కూడా ప్రచారం చేస్తున్నారు. Jagan ఆయన కోటరీలో నలుగురు రెడ్లు ప్రజల భూములు లాగేసుకునేందుకు ఈ యాక్ట్ తీసుకొచ్చారు అని ఆయన కూడా ప్రచారం చేస్తున్నారు. అయితే దీనికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కౌంటర్ ఇచ్చారు. అసలు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఇప్పటికే మంత్రి ధర్మాన ప్రసాదరావు కూడా చెప్పుకొచ్చారు. ఎందుకంటే ఇది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దేశంలోని అన్ని రాష్ట్రాలు అమలు చేసిన తర్వాత లేదా కోర్టు తీర్పు వచ్చిన తర్వాతే దీన్ని అమలు చేస్తాం, కానీ ప్రతిపక్షాలు మాత్రం ప్రచారం ఆపడం లేదు అని చెప్పడం. ఈ నేపథ్యంలోనే Jagan కూడా క్లారిటీ ఇచ్చారు. Jagan మీ భూమి ఎప్పుడు లాక్కోడు, ఇవ్వడమే తెలుసు Jagan కి, లాక్కోవడం తెలియదు అని క్లారిటీ ఇస్తూ ప్రతిపక్షాలు అనవసర రాద్ధాంతం చేస్తున్నాయి, భూములపై యజమానులకు సర్వ హక్కులు కల్పించడమే ఈ యాక్ట్ ప్రముఖ ఉద్దేశం అనేది. అలాగే భూములు సమగ్ర సర్వే ద్వారా యజమానుల సంపూర్ణ హక్కులు కల్పిస్తాము అంటూ ఆయన క్లారిటీ ఇచ్చాడు. ఎందుకంటే ఎప్పుడో బ్రిటిష్ కాలంలో రాష్ట్రంలో భూముల సర్వే జరిగింది, ఆ తర్వాత ఇప్పటివరకు అది జరగలేదు. అసలు భూ సర్వే జరగాలి అని ప్రజలు కూడా కోరుకుంటున్నారు. భూముల కొలతలు అందుబాటులో లేకపోవడంతో యజమానులు కూడా ఇబ్బందులు పడుతున్నారు, కోర్టుల్లో కూడా కేసులు నమోదవుతున్నాయి. ఇటువంటి ఇబ్బందుల్ని తప్పించడానికి ఈ ల్యాండ్ యాక్ట్ అనేది అయితే తీసుకొచ్చాము, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది. దీనివల్ల ఎవరికి ఇబ్బంది ఉండదు అనేది వీళ్ళు చెప్తున్నమాట. సో ఇది ప్రచారానికైతే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ప్రచారం చేసుకుంటూ వాడేసుకుంటున్నారు. మరి వాస్తవాలు ఏంటనేది కోర్టు పరిధి నుంచి బయటకు వచ్చిన తర్వాత కోర్టు ఏం చెప్తుందో చూస్తే అప్పుడు ప్రజలకు కూడా క్లారిటీ వస్తుంది.